హలో ఫ్రెండ్స్, మతం, వాస్తు మరియు జీవితానికి సంబంధించిన దైవిక జ్ఞానం గురించి చర్చించే మా ఛానెల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో మేము మీకు చాలా ముఖ్యమైన విషయానికి చెప్పబోతున్నాము. తులసి దగ్గర ఈ ఐదు మొక్కలను ఎప్పుడూ నాటకండి, పొరపాటున కూడా, లేకపోతే లక్ష్మీదేవి కోపంగా ఉంటుంది. మీరు ఈ వీడియోను పూర్తిగా చూస్తే ఏ మొక్కలు తులసి శక్తిని తగ్గిస్తాయో మరియు మీ ఇంటి శ్రేయస్సును ప్రభావితం చేస్తాయో మీరు నేర్చుకుంటారు. కాబట్టి మతం మరియు వాస్తు యొక్క ఈ అద్భుతమైన ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. తులసి మొక్కను హిందూ మతంలో చాలా పవిత్రంగా మరియు గౌరవంగా భావిస్తారు. ఇది కేవలం ఒక మొక్క మాత్రమే కాదు, లక్ష్మీదేవి యొక్క ఒక రూపం. తులసి మాత లేకుండా ఏదైనా పూజ అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. ఇంట్లో తులసి ఉండటం అదృష్టం, శ్రేయస్సు మరియు శాంతిని సూచిస్తుంది. తులసి నివసించే చోట ప్రతికూల శక్తి మరియు పేదరికం ఎప్పటికీ ఉండవని చెబుతారు. అయితే జ్యోతిషశాస్త్రం మరియు వాస్తుశాస్త్రం ప్రకారం తులసి దగ్గర కొన్ని మొక్కలను నాటడం చాలా అశుభంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఈ మొక్కలు తులసి మాత శక్తిపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయి. ఎవరైనా తెలియకుండానే తులసి దగ్గర ఈ మొక్కలను నాటితే లక్ష్మీదేవి అసంతృప్తి చెందుతుంది. దీనివలన ఇంట్లో ఆర్థిక నష్టం, విభేదాలు, అనారోగ్యం మరియు అశాంతి ఏర్పడతాయి. అందువల్ల తులసి దగ్గర ఏ మొక్కలను నాటకూడదు మరియు ఎందుకు నాటకూడదు అనేది అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మొదట, తులసి చుట్టూ ఉన్న వాతావరణం ఎల్లప్పుడూ స్వచ్ఛంగా, ప్రశాంతంగా మరియు సాత్వికంగా ఉండాలని అర్థం చేసుకోండి. తులసి సూర్యకాంతి మరియు స్వచ్ఛతతో వృద్ధి చెందుతుంది. రజోగుని లేదా తమోగుని స్వభావం కలిగిన మొక్కను సమీపంలో నాటితే తులసి శక్తి దెబ్బతింటుంది. అందుకే మన గ్రంథాలు తులసి దగ్గర కొన్ని మొక్కలను నిషేధించాయి. తులసిని దూరంగా ఉంచడం చాలా అవసరమైన ఐదు మొక్కలను అన్వేషిద్దాం. బెల్ మొక్క. బెల్ మొక్క, బెల్ చెట్టు శివుడికి చాలా ప్రియమైనది. దీని ఆకులు శివారాధనలో ముఖ్యమైనవిగా భావిస్తారు. అయితే తులసి మరియు బెల్ యొక్క శక్తివంతమైన స్వభావం భిన్నంగా ఉంటుంది. తులసి సౌరశక్తితో శక్తిని పొందుతుంది, అయితే బెల్ మొక్క చంద్రశక్తి ద్వారా ప్రభావితమవుతుంది. కలిసి ఉంచినప్పుడు వాటి తరంగాలు ఢీకొని వాతావరణంలో అసమతుల్యతను సృష్టిస్తాయి. తులసి విష్ణువుకు ప్రియమైనది, బెల్ శివుడికి ప్రియమైనది. శివుడు మరియు విష్ణువులను ఒకే చోట కలిసి పూజించకూడదని కూడా గ్రంథాలు చెబుతున్నాయి. అందువల్ల తులసి దగ్గర బెల్మొక్కను నాటడం మతపరంగా తగనిది మరియు అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. అలా చేయడం వల్ల ఇంట్లో వైవాహిక విభేదాలు, ఆర్థిక సమస్యలు మరియు మానసిక ఒత్తిడి పెరుగుతాయి. రెండు. మదర్ లేదా ఆక్ మొక్క. ఆక్ మొక్క ఆక్ లేదా మదర్ మొక్క తామసిక స్వభావం కలిగి ఉంటుంది. శివుని అభిషేకం వంటి ప్రత్యేక సందర్భాలలో దేవతల పూజలో దీనిని ఉపయోగిస్తారు. అయితే సాధారణంగా ఈ మొక్క తన చుట్టూ ప్రతికూల శక్తిని ఉత్పత్తి చేస్తుంది. తులసి మొక్క సాత్విక శక్తికి కేంద్రంగా ఉంది, పర్యావరణాన్ని శుద్ధి చేస్తుంది. తులసి మొక్క దగ్గర మర్రి చెట్టును నాటితే దాని సాత్విక శక్తి నశించి అడ్డంకులు, వివాదాలు మరియు అనారోగ్యాలకు దారితీస్తుంది. చాలామంది జ్యోతిష్కుల అభిప్రాయం ప్రకారం తులసి మొక్క దగ్గర మర్రి చెట్టును నాటడం వల్ల అసమంజసమైన కుటుంబ కలహాలు, పిల్లల ఆరోగ్యం క్షీణించడం మరియు ఆర్థిక సంక్షోభం ఏర్పడవచ్చు. మూడు. కాక్టస్ లేదా ముళ్ల మొక్కలు. కాక్టస్ ఆకర్షణీయంగా ఉంటాయి, కానీ వాటి శక్తి కఠినంగా మరియు ప్రతికూలంగా ఉంటుంది. వాస్తుశాస్త్రం ఇంటి లోపల లేదా పవిత్ర స్థలాల దగ్గర ముళ్ల మొక్కలను నాటడాన్ని నిషేధిస్తుంది. తులసి లక్ష్మీదేవి నివాసం అయితే కాక్టస్ అశాంతి, ఒత్తిడి మరియు దుఃఖానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. కాక్టస్ యొక్క ముళ్ల స్వభావం వాతావరణంలోకి ప్రతికూల ప్రకంపనలను విడుదల చేస్తుంది, కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు మరియు సంఘర్షణలను పెంచుతుంది. తులసి తులసి దగ్గర అనుకోకుండా కాక్టస్ నాటడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం తొలగిపోతుంది. చాలామంది తులసి మరియు కాక్టస్ను అలంకరణ కోసం ఒక కుండలో కలిపి ఉంచుతారు, కానీ ఇది ఒక పెద్ద వాస్తు దోషంగా పరిగణించబడుతుంది. అలా చేయడం వల్ల ఇంట్లో ఆర్థిక అడ్డంకులు మరియు ఆర్థిక నష్టం జరుగుతుంది. నాలుగు. మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ను శ్రేయస్సుకు చిహ్నంగా పరిగణించినప్పటికీ దానిని తులసి దగ్గర ఉంచడం శుభం కాదు. తులసి స్వచ్ఛత మరియు ధర్మాన్ని సూచిస్తుంది, అయితే మనీ ప్లాంట్ భౌతిక సౌకర్యాలతో ముడిపడి ఉంటుంది. రెండూ వేర్వేరు శక్తి దిశలను కలిగి ఉంటాయి. తులసి సూర్యుని వైపు ఆకర్షితులవుతుంది, అయితే మనీ ప్లాంట్ నీడ మరియు తేమను ఇష్టపడుతుంది. అందువల్ల రెండు మొక్కలను సమీపంలో నాటినప్పుడు తులసి పెరుగుదల కుంగిపోతుంది మరియు దాని శక్తి తగ్గుతుంది. వాస్తు ప్రకారం ఇంటి ఈశాన్య దిశలో మనీ ప్లాంట్ను నాటడం ప్రయోజనకరంగా ఉంటుంది, అయితే తూర్పు లేదా ఉత్తర దిశ తులసికి ఉత్తమంగా పరిగణించబడుతుంది. రెండింటినీ కలిపి ఉంచితే ఇంటి శక్తి అసమతుల్యమవుతుంది మరియు ఆర్థిక లాభానికి బదులుగా అది ఆర్థిక నష్టానికి దారితీస్తుంది. ఐదు. ఎరుపు దుర్వాసనగల మొక్కలు. దుర్వాసన వెదజల్లే లేదా బలమైన ఎరుపు రంగు పువ్వులు కలిగిన మొక్కలను కూడా తులసి దగ్గర నాటకూడదు. మందార లేదా బంతి పువ్వు వంటి ఎర్రటి మొక్కలను కాళి లేదా దుర్గాదేవి పూజలో ఉపయోగిస్తారు. వారి శక్తులు తులసి సాత్విక్ తరంగాలకు భిన్నంగా ఉంటాయి. తులసి విష్ణు శక్తికి వాహకం అయితే ఈ మొక్కలు శక్తివంతమైన అగ్నిశక్తిని సూచిస్తాయి. ఈ రెండింటినీ ఒకే చోట కలపడం శక్తివంతమైన సంఘర్షణను సృష్టిస్తుంది. ఇంకా దుర్వాసనగల మొక్కలు లేదా కుళ్ళిన నేల కూడా తులసికి హానికరం, ఎందుకంటే తులసికి స్వచ్ఛమైన వాతావరణం అవసరం.
ఇప్పుడు ఈ మొక్కలను అనుకోకుండా తులసి దగ్గర నాటితే ఏమి చేయాలో చర్చిద్దాం. ముందుగా ఈ మొక్కలను తులసి మొక్క నుండి జాగ్రత్తగా తీసివేసి, ఆ ప్రాంతాన్ని స్వచ్ఛమైన నీటితో కడిగి, దానిపై గంగా జలాన్ని చల్లుకోండి. తరువాత తులసి మాతకు క్షమాపణ చెప్పి, ఓం తులస్యై నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇది ప్రతికూల ప్రభావాలను తొలగిస్తుంది. అదనంగా తులసి మొక్కకు నీరు అర్పించి, ప్రతిరోజూ దీపం వెలిగించండి. అలో, శమి, దూబ్ వంటి సాత్విక మొక్కలను మరియు జాస్మిన్ లేదా మోగ్రా వంటి పుష్పించే మొక్కలను మాత్రమే తులసి మొక్క దగ్గర ఉంచవచ్చు. ఈ మొక్కలు తులసి మొక్క యొక్క శక్తిని పెంచుతాయి మరియు ఇంట్లో సానుకూలతను వ్యాపింపజేస్తాయి. తులసి మొక్క ఎక్కడ వికసిస్తుందో అక్కడ దేవతలు ప్రసన్నులవుతారని మరియు పూర్వీకుల ఆశీస్సులు ఉంటాయని లేఖనాలు కూడా చెబుతున్నాయి. తులసి మొక్క దగ్గర మాత్రమే నీటిని అర్పించాలి, శుభ్రమైన బట్టలు మరియు చెప్పులు లేకుండా ఉండాలి. తులసి ఆకులను పవిత్ర ప్రయోజనాల కోసం మాత్రమే తీయాలి, అది కూడా మురికి చేతులు లేకుండా. తులసి మొక్క దగ్గర మురికి పాత్రలు, బూట్లు లేదా చెత్తను ఉంచవద్దు. అలా చేయడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి ఉనికి కూడా తొలగిపోతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం తులసి మొక్కను ఇంటికి తూర్పు లేదా ఉత్తర దిశలో ఉంచడం శుభప్రదం. తులసి మొక్కను దక్షిణ దిశలో ఉంచడం వల్ల కుటుంబ కలహాలు మరియు ఉద్రిక్తతలు పెరుగుతాయి. తులసి మొక్క కింద దీపం వెలిగించడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది, ఎందుకంటే ఇది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. తులసి మొక్క దగ్గర అనుచితమైన మొక్కను నాటడం దీప ప్రభావాన్ని నిరాకరిస్తుంది. అందువల్ల తులసి మొక్క చుట్టూ ఎల్లప్పుడూ పరిశుభ్రతను పాటించండి మరియు అక్కడ నిషేధించబడిన మొక్కలు లేవని నిర్ధారించుకోండి. తులసి మొక్కను లక్ష్మీదేవి మాత్రమే కాకుండా విష్ణువు కూడా ప్రేమిస్తారని చెబుతారు. తులసి మొక్క ఇంట్లో పచ్చగా ఉన్నప్పుడు లక్ష్మీదేవి ఆశీస్సులు ఇంటిపై ఉంటాయని సూచిస్తుంది. అయితే తులసి మొక్క ఎండిపోవడం ఎండిపోవడం లేదా సమీపంలో పెరుగుతున్న మొక్కలు వేగంగా పెరిగి దానిని ముంచెత్తడం ప్రారంభిస్తే శక్తి అసమతుల్యత ఏర్పడుతుంది. కాబట్టి తులసి మొక్క చుట్టూ ఉన్న మొక్కలను తెలివిగా ఎంచుకోండి. ముగింపులో తులసి దగ్గర ఏ మొక్కలను నాటాలి, ఏది నాటకూడదు అనే నిర్ణయం కేవలం ఒక సంప్రదాయం కాదు, శక్తి సమతుల్యత యొక్క శాస్త్రం. ప్రతి మొక్కకు దాని స్వంత కంపనాలు ఉంటాయి. తులసి దైవిక, సాత్విక మరియు స్వచ్ఛమైన శక్తితో ముడిపడి ఉంది. దాని దగ్గర తామసిక లేదా రజోగుని గుణాలు కలిగిన మొక్కలను నాటడం వల్ల తులసి ప్రభావం తగ్గుతుంది. ఇంట్లో సంపద, ఆనందం మరియు శాంతి ప్రవాహానికి ఆటంకం ఏర్పడుతుంది. కాబట్టి లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మీ ఇంట్లో నివసించాలని మీరు కోరుకుంటే ఈ ఐదు మొక్కలను bel, oak, cactus, money plant మరియు ఎరుపు, దుర్వాసనగల మొక్కలు తులసి దగ్గర ఎప్పుడూ నాటకండి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీర్వాదాలు కొనసాగుతాయి, ఇంట్లో సానుకూల శక్తి ప్రవహిస్తుంది మరియు కుటుంబంలో ఆనందం ప్రవహిస్తుంది. తులసిని పూజించేటప్పుడు భక్తి, పరిశుభ్రత మరియు భక్తిని కాపాడుకోండి, ఎందుకంటే తులసి కేవలం ఒక మొక్క కాదు, దైవిక ఆశీర్వాదాలకు మాధ్యమం.
తులసి మహిమకు నిజమైన రహస్యం మరియు లక్ష్మీదేవి ఆశీర్వాదాలను పొందడానికి ఇది కీలకం. మీ ఇంట్లో తులసి మొక్క ఉండటం గొప్ప గౌరవంగా పరిగణించబడుతుంది. హిందూ మతంలో తులసిని కేవలం ఒక మొక్కగా కాకుండా లక్ష్మీదేవి యొక్క సజీవ స్వరూపంగా భావిస్తారు. తులసిని తులసి దేవత లేదా విష్ణుప్రియ అని కూడా పిలుస్తారు. గ్రంథాల ప్రకారం తులసి నివసించే చోట పాపం, ప్రతికూల శక్తి మరియు పేదరికం ఉండవు. అయితే తులసి ఇంట్లో ఉన్నప్పటికీ సరిగ్గా చూసుకోకపోతే లేదా కొన్ని సూచనలను పొరపాటున పాటించకపోతే అదే తులసి ఇంట్లో దురదృష్టం మరియు బాధను కూడా కలిగిస్తుందనేది అంతే నిజం. తులసి సాత్వికత, స్వచ్ఛత మరియు భక్తికి చిహ్నం, మరియు ఆమె పట్ల ఏదైనా నిర్లక్ష్యం లేదా అపరిశుభ్రత నేరుగా లక్ష్మీదేవి అసంతృప్తికి దారితీస్తుంది. కాబట్టి మీ ఇంట్లో తులసి ఉంటే ఈ ఐదు విషయాలను గుర్తుంచుకోండి, లేకుంటే ఆనందం, శాంతి మరియు శ్రేయస్సు క్రమంగా మీ జీవితం నుండి తొలగిపోతాయి. మొదట, మురికి చేతులతో తులసిని తాకవద్దు లేదా పాత నీటితో నీరు పెట్టవద్దు. తులసిని తాకే ముందు ఎల్లప్పుడూ స్నానం చేయవద్దు లేదా కనీసం మీ చేతులు మరియు కాళ్లను శుభ్రం చేయవద్దు. తులసిమాత స్వచ్ఛతకు చిహ్నం, కాబట్టి స్నానం చేయకుండా లేదా అపరిశుభ్రమైన స్థితిలో తులసిని తాకడం మాతృదేవతను అవమానించినట్లు పరిగణించబడుతుంది. తులసికి ఎప్పుడూ పాత లేదా మిగిలిపోయిన నీటిని లేదా మాంసాహార ఆహారంతో సంబంధం ఉన్న నీటిని అందించవద్దు. తులసిని స్వచ్ఛమైన నీటితో లేదా గంగా నీటితో మాత్రమే నీరు పెట్టండి. ఈ నియమాలను పాటించడంలో విఫలమైతే తులసి మొక్క యొక్క ప్రకాశం క్రమంగా తగ్గుతుంది, బలహీనపడుతుంది మరియు అనారోగ్యం, అప్పు లేదా ఇంటికి సంఘర్షణ వంటి సమస్యలను తెస్తుంది. అలాగే, సాయంత్రం తర్వాత తులసికి నీటిని అందించకూడదని గుర్తుంచుకోండి, ఎందుకంటే ఇది తులసి విశ్రాంతి తీసుకునే సమయం. రెండవది, తులసి దగ్గర అపవిత్రమైన వస్తువులు, బూట్లు, చీపుర్లు లేదా చెత్తను ఎప్పుడూ ఉంచవద్దు. ఇది ప్రజలు తెలియకుండా చేసే చాలా సాధారణ తప్పు. తులసి చుట్టూ పరిశుభ్రత చాలా ముఖ్యం. తులసి చుట్టూ ఉన్న వాతావరణం ఎల్లప్పుడూ శుభ్రంగా ఉండాలి, ఎందుకంటే ఈ ప్రదేశం దేవతల నివాసం. చీపుర్లు, బూట్లు లేదా ఏదైనా చెత్తను అక్కడ ఉంచడం వల్ల అశుభశక్తి ఆకర్షిస్తుంది. తులసి దగ్గర చీపురు ఉంచడం వల్ల లక్ష్మి క్రమంగా ఇంటి నుండి వెళ్ళిపోతుందని మరియు ఆర్థిక నష్టానికి దారితీస్తుందని గ్రంథాలలో వ్రాయబడింది. సానుకూల శక్తిని కాపాడుకోవడానికి మరియు లక్ష్మీదేవి నుండి శాశ్వత ఆశీర్వాదం పొందడానికి ప్రతి ఉదయం మరియు సాయంత్రం తులసి చుట్టూ దీపం వెలిగించాలి. తులసి స్థలం ఒక ఆలయం లాంటిదని గుర్తుంచుకోండి, దానిని ఎల్లప్పుడూ గౌరవంగా మరియు పరిశుభ్రంగా చూసుకోవాలి. మూడవది, తులసి దగ్గర తామసిక లేదా నిషేధించబడిన మొక్కలను ఎప్పుడూ నాటవద్దు. తులసి సాత్విక శక్తికి కేంద్రంగా ఉంది, కాబట్టి దాని దగ్గర ముళ్ళు లేదా మత్తు కలిగించే మొక్కలు ఉండకూడదు.
కాక్టస్, ఆక్ మదర, బేల్ క్రీపర్ లేదా మనీ ప్లాంట్ వంటి మొక్కలు, ఇవన్నీ తులసి శక్తిని బలహీనపరుస్తాయి. తులసి విష్ణువుకు ప్రియమైనది మరియు సౌరశక్తితో సంబంధం కలిగి ఉంటుంది. అయితే బేల్ మరియు ఆక్ వంటి మొక్కలు చంద్ర లేదా తామసిక శక్తి ద్వారా ప్రభావితమవుతాయి. ఈ రెండు శక్తులు కలిసి ఉన్నప్పుడు సంఘర్షణ ఏర్పడుతుంది. ఫలితంగా ఇంటి వాతావరణంలో అసమతుల్యత ఏర్పడుతుంది. అందువల్ల మోగ్రా, జాస్మిన్, శమి లేదా దుర్వ వంటి సాత్విక మొక్కలను మాత్రమే తులసి చుట్టూ నాటాలి. ఈ మొక్కలు తులసి శక్తిని పెంచుతాయి మరియు ఇంటికి శాంతి మరియు ఆనందాన్ని తెస్తాయి. నాల్గవది, ఆదివారాలు, ఏకాదశి లేదా సాయంత్రం వేళల్లో తులసిని ఎప్పుడూ కోయకండి. తులసి ఆకులు చాలా పవిత్రమైనవి మరియు విష్ణువు, కృష్ణుడు లేదా నారాయణుడికి పూజలో వాటిని సమర్పించడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. అయితే తులసిని కోయడానికి కూడా దాని స్వంత నియమాలు ఉన్నాయి. తులసి ఆకులను ఉదయం స్నానం చేసిన తర్వాత మరియు సూర్యకిరణాలు మసకగా ఉన్నప్పుడు మాత్రమే కోయాలి. ఆదివారాలు, ఏకాదశి, ద్వాదశి మరియు సాయంత్రం వేళల్లో తులసి కోయడం నిషిద్ధం. అలా చేయడం పాపంగా పరిగణించబడుతుంది మరియు లక్ష్మీదేవిని కోపపరుస్తుంది. ఇంకా తులసి కోసే ముందు ఓం తులస్యై నమః అనే మంత్రాన్ని జపించి అనుమతి తీసుకోవాలి. ఇది దేవత ఆశీస్సులను వినయంగా కోరుతున్నారని సూచిస్తుంది. తులసి కోసిన తర్వాత మొక్కపై నీరు పోసి కృతజ్ఞత తెలియజేయాలి. ఐదవది, తులసి ఎండిపోనివ్వకండి మరియు ప్రతిరోజూ దానిని పూజించండి. మీ ఇంట్లో తులసి మొక్క ఎండిపోవడం లేదా వాడిపోవడం ప్రారంభిస్తే అది ఇంట్లో సానుకూల శక్తి బలహీనపడుతుందనడానికి సంకేతం. తులసి వాడిపోవడం ఎప్పుడూ సాధారణం కాదు. ఇంట్లో ప్రతికూలత పెరుగుతోందని లేదా ఏదైనా లోపం తలెత్తిందని ఇది సూచిస్తుంది. అటువంటి సందర్భంలో వెంటనే తులసి మొక్కను పునరుద్ధరించడానికి ప్రయత్నించండి. కొత్త మట్టిని జోడించండి, శుభ్రమైన నీటిని అందించండి మరియు దానికి తగినంత సూర్యకాంతి అందేలా చూసుకోండి. తులసి చనిపోతే దానిని నదిలో లేదా ప్రవహించే నీటిలో ముంచాలి, చెత్తలో వేయకూడదు. తులసిని ఎండబెట్టడం అనేది అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది, ఎందుకంటే ఇది ఇంట్లో సంపద మరియు ఆనందం లేకపోవడాన్ని సూచిస్తుంది. అందువల్ల తులసిని ఎల్లప్పుడూ ఉత్సాహంగా మరియు పచ్చగా ఉంచాలి. ఇప్పుడు తులసిని జాగ్రత్తగా చూసుకోవడం కేవలం మతపరమైన ఆచారం మాత్రమే కాదు, జీవన విధానం అని అర్థం చేసుకుందాం. తులసి చుట్టూ మీరు సృష్టించే వాతావరణం మీ ఇంటి శక్తిని నియంత్రిస్తుంది. మీరు తులసి దగ్గర దీపం వెలిగించినప్పుడు దాని కాంతి చీకటిని పారద్రోలడమే కాకుండా ప్రతికూల శక్తిని కూడా తొలగిస్తుంది. మీరు తులసికి నీరు అర్పించినప్పుడు అది మీ కర్మను శుద్ధి చేస్తుంది మరియు మీ హృదయంలో భక్తిభావాన్ని మేల్కొల్పుతుంది.
ప్రతి తులసి ఆకు ఆశీర్వాదాలను సూచిస్తుంది. తులసి మొక్క కింద ప్రతిరోజూ దీపం వెలిగించే వ్యక్తి తన ఇంట్లో ఎప్పుడూ డబ్బు కొరతను ఎదుర్కోనని గ్రంథాలలో కూడా చెప్పబడింది. దేవతలు తులసి నీడలో నివసిస్తారు మరియు పూర్వీకుల ఆశీర్వాదాలు ఉంటాయి. తులసి మాతను ప్రసన్నం చేసుకోవడానికి ప్రతిరోజూ ఆమె దగ్గర స్వచ్ఛమైన నెయ్యి దీపాన్ని వెలిగించి ఓం తులస్యై నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో శ్రేయస్సు పెరగడమే కాకుండా కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ మరియు ఐక్యత పెంపొందుతుంది. కొన్నిసార్లు ప్రజలు తులసి మొక్క దగ్గర బట్టలు, పిల్లల బొమ్మలు లేదా ఇతర వస్తువులను ఎండబెట్టడానికి ఉంచుతారు. ఇది చాలా పెద్ద తప్పు. తులసి మొక్క ఉన్న ప్రదేశం పవిత్రమైనది మరియు పూజా సామాగ్రి లేదా దీపాలను మాత్రమే అక్కడ ఉంచాలి. తులసి మొక్కను తూర్పు లేదా ఉత్తర దిశలో ఉంచడం ఎల్లప్పుడూ శుభప్రదంగా పరిగణించబడుతుంది, ఎందుకంటే ఈ దిశలు సూర్యుడు మరియు దేవతల దిశలు. తులసి మొక్కను దక్షిణ దిశలో ఉంచడం వల్ల కుటుంబానికి ఒత్తిడి, అప్పు మరియు వైఫల్యం వస్తాయి. తులసి మొక్క దగ్గర ప్రార్థన చేస్తున్నప్పుడు మీ కళ్లలో కన్నీళ్లు చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇది మీ హృదయం శుద్ధి అవుతుందని మరియు తల్లి తులసి మీ భక్తిని అంగీకరిస్తుందని సూచిస్తుంది. అయితే తులసి మొక్కను పూజించేటప్పుడు ప్రతికూల ఆలోచనలు లేదా కోపం ఉంటే మీ భక్తి ఫలించదు. తులసిమాతను నిజమైన హృదయంతో, ప్రేమతో, విశ్వాసంతో పూజించే వారితోనే ఆమె ప్రసన్నురాలవుతుంది. కార్తీక మాసంలో దేవుతాని ఏకాదశి నాడు తులసి వివాహం జరుగుతుంది. ఈ వేడుకను తులసి వివాహ్ అని పిలుస్తారు. ఈ రోజున తులసి మాతను అలంకరించాలి, స్వచ్ఛమైన దుస్తులు ధరించాలి మరియు హారతి ఇవ్వాలి. తులసి మరియు విష్ణువుల కలయిక విశ్వంలోని శక్తులను సమతుల్యం చేసే ఈ రోజును సంవత్సరంలో అత్యంత పవిత్రమైన సమయంగా భావిస్తారు. ఈ రోజున తులసి వివాహ్ చేస్తే విష్ణువు మరియు లక్ష్మి ఇద్దరి ఆశీస్సులు లభిస్తాయి. తులసి పట్ల గౌరవం కేవలం మతపరమైన నమ్మకం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక క్రమశిక్షణ. తులసి మన శ్వాసను శుద్ధి చేస్తుంది, పర్యావరణాన్ని శుద్ధి చేస్తుంది మరియు మానసిక ప్రశాంతతను అందిస్తుంది. శాస్త్రీయంగా తులసిలో శరీర రోగనిరోధక శక్తిని పెంచే ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. అందుకే ఆయుర్వేదంలో దీనిని జీవితాన్ని ఇచ్చే అని పిలుస్తారు. ఈ ఐదు నియమాలను మీరు పాటిస్తే తులసిమాత ఎల్లప్పుడూ మీ ఇంట్లో నివసిస్తుంది, లక్ష్మీదేవి ఆశీస్సులు నిలిచి ఉంటాయి మరియు మీ జీవితం ఆనందం, శాంతి మరియు శ్రేయస్సుతో నిండి ఉంటుంది. తులసి మీ ఇంటి అందాన్ని పెంచడమే కాకుండా మీ జీవితాన్ని ఆధ్యాత్మిక శక్తితో నింపుతుంది. కాబట్టి గుర్తుంచుకోండి, తులసి ఉన్నచోట లక్ష్మి ఉంటుంది, లక్ష్మి ఉన్నచోట శ్రేయస్సు ఉంటుంది మరియు శ్రేయస్సు ఉన్నచోట నిజమైన ఆనందం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, తులసి దగ్గర ఈ ఐదు మొక్కలను ఎప్పుడూ నాటకూడదో ఇప్పుడు మీకు తెలుసు. లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ ఇంట్లో ఉండాలని మీరు కోరుకుంటే ఈ విషయాలను గుర్తుంచుకోండి.
తులసి కేవలం ఒక మొక్క మాత్రమే కాదు, లక్ష్మీదేవి నివాసం, కాబట్టి దానిని పూర్తి భక్తితో పూజించి సంరక్షించండి. మీరు ఈ వీడియోను ఆస్వాదించినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందడం మర్చిపోవద్దు. అలాగే మా తదుపరి దైవిక మరియు సమాచార వీడియో గురించి నోటిఫికేషన్లను స్వీకరించే మొదటి వ్యక్తిగా ఉండటానికి బెల్ బటన్ను నొక్కండి. జై తులసి మాత, జై మా లక్ష్మీ.